వైద్య రంగంలో కృత్రిమ మేధ అనూహ్య మార్పులను తీసుకొస్తుంది. ఇప్పటికే వైద్య చికిత్సలు, సర్జరీలకు ఏఐ ఆధారిత రోబోటిక్ వ్యవస్థల వినియోగం పెరుగుతుండగా ఇప్పుడు ఫేస్ ఏజ్ టూల్స్ వినియోగం మొదలైంది. ఏఐ ద్వారా పనిచేసే ఈ ఫేస్ ఏజ్ టూల్స్ ఒక సెల్ఫీతో మనిషి ఆరోగ్యాన్ని అంచనా వేస్తుంది. పుట్టిన తేదీ ప్రకారం వయసు ఎంత అనేది సంబంధం లేకుండా ఆరోగ్యపరంగా ఎంత వయసు అనేది తెలుస్తుంది. అమెరికా సహా పలు దేశాల్లో ఈ ఫేస్ ఏజ్ టూల్స్ను డాక్టర్లు వినియోగిస్తున్నారు. వీటి వినియోగంపై వాల్ స్ట్రీట్ జర్నల్ చేసిన పరిశీలనలో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. సాధారణంగా ఏదైనా అనారోగ్య సమస్య తలెత్తి దవాఖానాకు వెళ్ళినప్పుడు వైద్యులు ముందుగా వయస్సు అడుగుతారు. వయసును బట్టి చికిత్స అందిస్తారు. అయితే ఆరోగ్యకరమైన వ్యక్తుల్లో అసలైన వయసు కంటే బయాలజికల్ వయసు తక్కువగా ఉంటుందని, అనారోగ్య సమస్యలు ఉన్న వారిలో ఎక్కువ ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. పేషెంట్లకు సరైన చికిత్స అందించేందుకు గాను వారి బయాలజికల్ ఏజ్ తెలుసుకునేందుకు ఫేస్ ఏజ్ టూల్స్ ఉపయోగపడుతున్నాయని అంటున్నారు. క్యాన్సర్ పేషెంట్లు ఎన్నాళ్ళు జీవిస్తారనేది అంచనా వేయడానికి కూడా వైద్యులకు ఈ టూల్స్ ఉపయోగపడుతున్నాయి.